సంస్థాన్ నారాయణపుర గ్రామ ప్రజల కొరకు కీర్తిశేషులు కర్నె శివలీల జంగప్ప గార్ల జ్ఞాపకార్థంగా మాజీ ఎమ్మెల్సీ కర్నె ప్రభాకర్ శుక్రవారం అరవై వేల రూపాయల విలువైన ఫ్రీజర్ బాక్స్ను గ్రామానికి చెందిన శిరీష ఫౌండేషన్ నిర్వాహకులు చెర్క కిరణ్ కుమార్కి వితరణ చేశారు. ఈ ఫ్రీజర్ బాక్స్ను బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు గ్రామస్తులతో కలిసి గ్రామ మాజీ సర్పంచ్ శిఖిలమెట్ల శ్రీహరి అందజేశారు. ఈ సందర్భంగా శిరీష ఫౌండేషన్ నిర్వాహకులు చెర్క కిరణ్ మాట్లాడారు.
సంస్థాన్ నారాయణపురం గ్రామ ప్రజల కొరకు కీర్తిశేషులు కర్నె శివలీల జంగప్పల జ్ఞాపకార్థంగా మాజీ ఎమ్మెల్సీ కర్నె ప్రభాకర్ శుక్రవారం అరవై వేల రూపాయల విలువైన ఫ్రీజర్ బాక్స్ను గ్రామానికి చెందిన శిరీష ఫౌండేషన్ నిర్వాహకులు చెర్క కిరణ్ కుమార్కి వితరణ చేశారు. ఈ ఫ్రీజర్ బాక్స్ను బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు గ్రామస్తులతో కలిసి గ్రామ మాజీ సర్పంచ్ శిఖిలమెట్ల శ్రీహరి అందజేశారు. ఈ సందర్భంగా శిరీష ఫౌండేషన్ నిర్వాహకులు చెర్క కిరణ్ మాట్లాడుతూ, మన గ్రామం కోసం ఏది అడిగినా అరక్షణం కూడా ఆలోచించకుండా సేవలందిస్తున్న మాజీ ఎమ్మెల్సీ కర్నె ప్రభాకర్ అన్నకి గ్రామ ప్రజలందరూ ఎల్లప్పుడూ కృతజ్ఞతా భావంతో ఉంటారని తెలిపారు. ఫ్రీజర్ బాక్స్ ద్వారా గ్రామంలో మరణించిన ప్రతి నిరుపేద కుటుంబానికి పరోక్షంగా ఐదు వేల రూపాయలను సహకరించినట్టేనని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాచకొండ రవి, శ్రీరాములు, నరసింహ, పాశం కృష్ణ యాదవ్, గ్రామ శాఖ అధ్యక్షులు తెలంగాణ భిక్షం, లారీ భిక్షం, గుండమల్ల సతీష్ కుమార్, ఉప్పల శ్రీను, ఎడ్ల సత్తయ్య, రాసాల వెంకటేష్, చిలివేరు శంకర్, పేరా రమేష్, చిలివేరు వెంకులు, అబ్బనగోని వంశీ, బకారం శ్రీను, చింతకింది ఉషమ్మ, చిలువేరు శేఖర్, లింగస్వామి, పాత్రికేయులు సోమనబోయిన కృష్ణకుమార్, శిఖిలమెట్ల ప్రభాకర్, చింతకింది సుధాకర్, ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.